కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మహిళల బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, పాఠశాల, కళాశాలల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులు అందరూ కూడా బతుకమ్మ సంబరాలను ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని జీవిత బీమా సంస్థ కరీంనగర్ డివిజన్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. జీవిత బీమా ప్రధాన కార్యాలయం సంస్థలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న మహిళలు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆడుతూ పాడుతూ సంస్థ ప్రాంగణంలో బతుకమ్మ ఆడారు. అందంగా అలంకరించిన బతుకమ్మలను నెత్తిపై పెట్టుకుని తీసుకువచ్చి ఒక చోట ఉంచి బతుకమ్మ పాటలకు అనుగుణంగా చప్పట్లు కొడుతూ బతుకమ్మ పాటలు పాడారు. కాగా ఈ సందర్భంగా జీవిత బీమా సంస్థ Karimnagar branch senior divisional manager Shivanaga Prasad మాట్లాడుతూ బతుకమ్మ సంబరాలను గడిచిన 10 సంవత్సరాలుగా ఎల్ఐసి ఉద్యోగులు, పాలసీదారులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆనందంగా సంబరాలు జరుపుతున్నట్లుగా తెలిపారు. సెప్టెంబర్ 22 నుంచి కేంద్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ పాలసీలపై జీఎస్టీని ఎత్తివేయడంతో మరింత ఉత్సాహంగా తమ ఉద్యోగులు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వారు వెల్లడించారు.
మా ఎల్ఐసి ఎంప్లాయీస్, పాలసీదారులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దసరా పండగ సందర్భంగా ఈ గత 9 రోజులుగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం మన దసరా యొక్క ప్రత్యేకత ఏంటంటే జీవిత బీమా మీద జిఎస్టీని రిమూవ్ చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రజలందరూ ఉత్సాహంగా చేసుకుంటున్నారు.
ఈ బతుకమ్మ పండుగ అనేది మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబిస్తుంది. ఇది ఈ పండుగ కోసం తెలంగాణలోని ప్రతి ఒక్క గడప కూడా వాళ్ళ ఆడబిడ్డల కోసం ఎదురు చూస్తుంది. అందుకోసమని ఈ తెలంగాణకు బతుకమ్మ అనేది ఆడబిడ్డ.